అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో గవరపాలెంలో వేంచేసి ఉన్న 140 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ గౌరీ పరమేశ్వర స్వామివారి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ మహోత్సవాల్లో భాగంగా బుధవారం ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు సింధుజ దంపతులచే శ్రీ గౌరీ పరమేశ్వరుల వార్షిక కళ్యాణం ఘనంగా నిర్వహించారు. వధూవరులుగా అలంకరించిన శ్రీ గౌరీ పరమేశ్వరుల ఉత్సవ విగ్రహాలను పూర్వవీధుల గుండా ఊరేగించిన అనంతరం ఆలయ పురోహితులు సుబ్రహ్మణ్యం శర్మ ఆధ్వర్యంలో వేద మంత్రాల మధ్య కళ్యాణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు భారీగా నిర్వహించిన సార ఊరేగింపును జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి ప్రారంభించారు. తీన్మార్, బ్యాండ్, సన్నాయి మేళం, తోడపెద్దు సేవలతో పాటు డీజే దరువుల సందడితో వేలాది మంది యువకులు, భక్తులు పాల్గొన్నారు. దుర్గాదేవి ఆలయం నుండి ఓంకార రూపంలో శివలింగం సారి సమర్పిస్తూ భక్తులు ఊరేగింపులో భాగమయ్యారు. ఈ సందర్భంగా వీధుల నుండి విచ్చేసిన 2000 మందికి పైగా ముత్తైదువులు స్వామివారికి, అమ్మవారికి కళ్యాణ కానుకలుగా బూరెలు, అరిసెలు, గవ్వలు, సున్నుపాకులు, పూతరేకులు, జంతికలు, మురుకులు, పాలముంజులు వంటి తినుబండారాలతో పాటు పసుపు కుంకుమలు, విభూది లింగాలు, చీరలు, కాయగూరలు, గృహ ఉపకారాలు సమర్పించారు. ఈ ఊరేగింపు శతకంపట్టు నుంచి సంతబైలు, చింతవారి వీధి, మెయిన్ రోడ్, పార్క్ జంక్షన్ మీదుగా పూర్వవీధుల గుండా సాగింది. చివరగా అమ్మవారి ఆలయానికి చేరుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించి భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ కార్యదర్శి కొణతాల శ్రీనివాసరావు, కోశాధికారి కొణతాల నూక మహాలక్ష్మి నాయుడు, ఆలయ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి కొద్ది సేపట్లో.
అయినా సరే ఈ పాటికి వెళ్ళిపోయి ఉంటుంది. ఎక్కువ.
ఆపి ఆపి, అది పోతే పోయింది. పెద్ద సీన్, పెద్ద సీన్ పోతుందిరా.
గౌరమ్మ తంగేడు కాయపునే గౌరమ్మ తంగేడు చెట్టు కింద ఆట సిలకలార పాట సిలకలార కలికి సిలకలార కందుమ్మ గుడ్డలు రాను నడుగులు తీరుత్తరాశ.
మళ్ళా లాస్ట్ వరకు ఉంటే మనం వేరే.